పూజలో 5 ఒత్తుల దీపం వెలిగిస్తే మాత్రం ఖచ్చితంగా డబ్బు, ఐశ్వర్యం అనేది లభిస్తుందండి. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని వెనుకటకు ఒక సామెత ఉండేది. కాబట్టి మనం నిత్యం ఎదుర్కొనే సమస్యలను జ్యోతిష శాస్త్రం ప్రకారం చిన్న చిన్న నియమాలు పాటించాలండి. అటువంటి వాటిల్లో దీపారాధన ఒక్కటి. దీపం సాక్షాత్తు భగవంతుని స్వరూపం. ఇంటిలో ఉన్న దేవునికి దీపారాధన చేసేటప్పుడు కొంతమంది తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. పూజలో దీపం వెలిగించేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలో చాలామందికి కూడా అవగాహన అనేది ఉండదు. మరి మనం చేసే దీపారాధనలో ఎన్ని ఒత్తులతో దీపం వెలిగిస్తే మనం చేసే పూజకి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు. కానీ మనం చేసే పూజలో దేవునికి 2 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ 2 దీపాలలో ఒక్కో దీపంలో 3 ఒత్తులను ఒక్కటిగా చేసి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఇలా 5 వారాలు ఇంట్లో పూజ చేస్తే మీరు ఏది అనుకున్నా దేవుని అనుగ్రహం వల్ల అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అయితే చాలామంది ఉదయం మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు. కానీ మన హిందూ శాస్త్రం ప్రకారం సాయంత్రం 7 గంటలకు చేసే పూజ అత్యంత శక్తివంతమైనదండి. ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం చేసే పూజకి 1000 రెట్ల పుణ్యఫలం దక్కుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఎందుకంటే సాయంత్రం సమయంలో దేవతలందరూ ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం సమయంలో ఎక్కువగా పూజ చేయడానికి ప్రయత్నించండి. రోజు దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించి ఓం నమ శివాయ అని 21 సార్లు జపిస్తే శివుడు ప్రసన్నమవుతాడని, అలాగే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి పటం ముందు ఆవునేతితో దీపం వెలిగించి పూజ చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. దీపారాధనలో మనం వేసే ఒత్తుల సంఖ్యను బట్టి మనకు పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 ఒత్తులు వేసి దీపం వెలిగిస్తారు. 2 ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఏ గొడవలు లేకుండా మీ కుటుంబం అంతా ప్రశాంతంగా ఉంటారు. అయితే చాలామంది సంతాన ప్రాప్తి కోసం ఏవేవో పరిహారాలు పాటిస్తూ ఉంటారండి. అలాంటి వారు నిత్య దీపారాధనలో 3 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే దైవానుగ్రహం వల్ల సంతాన ప్రాప్తి లభిస్తుంది. చాలామంది ఎంత కష్టపడినా సరే ఎక్కువ డబ్బు సంపాదించలేరు. అలాంటి వారికి దైవానుగ్రహం ఉంటే కనుక ఖచ్చితంగా రెట్టింపు డబ్బులు సంపాదించగలరు. కాబట్టి 5 ఒత్తులతో కనుక ఇంట్లో దీపం వెలిగిస్తే మీ ఇంటిలో డబ్బుకు లోటు లేకుండా ఎల్లప్పుడూ తరతరాల తరగని ఐశ్వర్యంతో ఉంటారండి. 6 ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది, విజ్ఞానం ప్రాప్తిస్తుంది. సమాజంలో కష్టాలు గౌరవం తొలగిపోయి కష్టాలు తొలగిపోయి గౌరవం ప్రాప్తిస్తుందండి. 9 ఒత్తులు వెలిగించడం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో లాభాలు వస్తాయి. సారీ అండి, 6 ఒత్తులు వేస్తే దీపారాధన చేస్తే మంచి జ్ఞానం ప్రాప్తిస్తుంది, సమాజంలో గౌరవ ప్రతిష్టలు ప్రాప్తిస్తాయి. 9 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఏదైనా శుభకార్యాలలో దీపం వెలిగించేటప్పుడు 2 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున మీ ఇంటిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని తులసిమాలతో అలంకరించి బియ్యపు పిండితో ఒక ప్రమిద చేసి అందులో నువ్వుల నూనె పోసి 7 ఒత్తులు పెట్టి దీపం వెలిగించండి. వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేయండి. ఇలా ఒక్క 7 శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే వెంకన్న కృప వల్ల మీ ఇంటిలో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లే మీ ఇంటిలో సమస్యలు తీసుకొస్తాయండి. మీ ఇంటిలో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉండాలి అంటే ఇంటి ముందు రోజు ముగ్గు వేయాలి. ఉదయాన్నే స్త్రీలు ఇంటి ముందు కల్లాపు జల్లుకొని ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ నేటి తరాలలో అందరూ పట్టణాలలో ఉండడం వల్ల ఎవరూ కల్లాపి చల్లుకోవటానికి వీలు కుదరదు. అలా కుదరని వారు కనీసం ఇంటి ముందు పసుపు నీటితో శుభ్రం చేసుకుని బియ్యపు పిండితో ముగ్గు వేసుకోండి. శుక్రవారం పూజ చేసేవారు ఇంటిని మొత్తం శుభ్రం చేసుకుని మీ ఇంట్లో ప్రతి మూల పసుపు నీటిని చల్లుకోండి. ఇలా శుభ్రంగా ఉన్న ఇంటిలోనే లక్ష్మీదేవి నివాసం ఉంటుందని పండితులు సూచిస్తున్నారు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకండి. శనివారం రోజు మాత్రం దేవుని పటాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఆడవారికి నెలసరి సమయం పూర్తి అయిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంటిలో పసుపు నీటిని చల్లుకొని ఇంట్లో పూజ చేయాలి. ఇలా చేస్తే ఇంటిలో దేవతలు తిరుగుతూ ఉంటారు. చామంతి పువ్వులతోనూ, గులాబీ పువ్వులతోనూ, గన్నేరు పువ్వులతోనూ దేవునికి పూజ చేస్తే మీకు జీవితంలో ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. పూజలు చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు మాత్రం వేయకూడదు. దీపం కొండెక్కిన తర్వాత పూజ గది తలుపులు వేసుకోవాలి. పూజలో కొబ్బరికాయ ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువుల్లో కొబ్బరికాయ కూడా ఒకటి. కొబ్బరికాయ లేకుండా ఏ పూజ పూర్తి కాదు కాబట్టి పూజ చేసేవాళ్ళు పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను ఖచ్చితంగా దేవునికి సమర్పించాలి. పూజ చేసేటప్పుడు ఏదైనా దేవుని శ్లోకం జపిస్తూ పూజ చేయండి. పూజ అయిన తర్వాత 7 సార్లు ప్రదక్షిణం చేసి అక్షింతలను తలపైన వేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత సాంబ్రాణి ధూపాన్ని వేస్తే చాలా చాలా మంచిది. దీపారాధన ఎప్పుడూ కూడా ఒక్క వత్తితో చేయకూడదు. అలాగే అది అశుభ సూచకమండి. భోజనం చేసిన తర్వాత కూడా పూజ చేయడం అనేది అస్సలు పూజ చేయకూడదండి. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తరువాత ఒత్తులు వేయాలి. దీపంలో దేవతలు ఉంటారు కాబట్టి ఇంతటి విశిష్టత కలిగినటువంటి దీపాన్ని నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. నేలపై ఏమీ వేయకుండా దీపాన్ని సరాసరి నేలపై పెట్టి వెలిగించకూడదు. అరటి ఆకు కానీ, తమలపాకు కానీ, పళ్ళాన్ని కానీ పెట్టి దీపాన్ని వెలిగించాలి. సహజంగా మనం నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాం, కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే త్వరగా తీరుతాయని చెప్పి పండితులు చెబుతున్నారు. ఆవు నెయ్యిలో సూర్యశక్తి నిండి ఉంటుంది కాబట్టి ఆవు నేతితో దీపం వెలిగించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఆవు నెయ్యిలో నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపారాధన ఎక్కువగా దూదితో చేసిన ఒత్తులు ఉపయోగిస్తారు. పత్తితో చేసిన గింజలు తీసేసి, పత్తి తెచ్చుకొని ఆ పత్తిలో గింజలు తీసేసి పత్తితో ఒత్తులు చేసుకోవాలని స్వయంగా మన చేతులతో తయారు చేసి ఒత్తులతో దీపారాధన చేయటం వల్ల ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. కానీ ఇవాళ పరిస్థితుల్లో ఎవరికి కుదరని పరిస్థితి. అదే దొరికి మనం చేసుకునే సమయం కనుక మనకి అవకాశం ఉంటే కనుక ఆ విధంగా చేసి చూడండి, ఖచ్చితంగా అదృష్టం అనేది వరిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much. Hi bye.